అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు నేను ఫోన్లో ఉంటాను కదా, నేను లైన్లో ఉండగానే మీరు వెళ్ళండి అంటుంది. చూడమ్మా, ఒక్క 5 నిమిషాలు ఆగితే నేను లోపల దాకా వెళ్ళిపోతా, లోపల వైఫై వస్తుంది, బయట మొబైల్ డేటా కాబట్టి అంతగా నెట్వర్క్ ఉండదు అనగానే హా సరే సరే అయితే అని చెప్పని అంటుంది. ఎందుకో ఆయనకి ప్రభావతి గురించి విద్య చెప్పిన దాన్ని బట్టి చాలా అనుమానం అనిపించే ఆయన అరేంజ్మెంట్స్ ఆయన చేసుకుంటారు. వాళ్ళ ఫ్రెండ్కు సంబంధించినటువంటి హాస్పిటల్లో ఉన్న ఎంఐసియులో ఉన్న పేషెంట్ని చూపిస్తాను అని చెప్పి ముందే పర్మిషన్ తీసుకుని పెట్టుకుంటాడు. దాంతో ఇక ప్రభావతి అడిగినట్టుగానే 5 నిమిషాలకే ఆయనే వీడియో కాల్ చేస్తారు. చేసేసరికి ఇదిగోమ్మా హాస్పిటల్ పేరు అని చెప్పి చూపిస్తే ఇక అది ఒక లాంగ్వేజ్లో ఉంటుంది. ఏంటిది, ఇదేదో వేరే భాషలో ఉంది అనగానే మమ్మీ మలేషియన్ లాంగ్వేజ్లో ఉంది, అదిగో పైన ఇంగ్లీష్లో ఉంది చూడు అని చెప్పనంటే అవునరా అంటూ ఉంటే ఒక్కసారి చుట్టుపక్కల చూపించరా అని చెప్పని అంటుంది. చుట్టూ చూపించేసరికి అదంతా మలేషియానే మమ్మీ అంటాడు మనోజ్. ఇక మొత్తానికి హాస్పిటల్లోకి వెళ్తున్నానమ్మా అంటే అలాగే వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇక లోపలికి వెళ్తాడు. హాస్పిటల్ అంతా చూపిస్తూ ఉంటాడు. చాలా బాగుందిరా, పెద్ద హాస్పిటల్, అమ్మో అంత పెద్ద హాస్పిటల్లో ఎంత బిల్ అవుతుందో అంటూ ఉంటుంది. ఈలోపు ఇక లోపలికి వెళ్ళిన అతను ఎంఐసియు దగ్గరికి వచ్చి అదిగోమ్మా లోపల ఉన్నాడు చూడు అంటే ముఖానికంతా బ్యాండేజీలు కట్టేసి ఉంటాయి. ఏం ముఖం తెలియట్లేదు అంటుంది. వాళ్ళ నాన్నగారు ఎలా ఉంటారో మీకు తెలుసమ్మా అని అనగానే అబే అలాని కాదు నేను అంటోంది అంటే ఆయనకి జరిగిన పెద్ద యాక్సిడెంట్ వల్ల చాలా దెబ్బలు తగిలి కేవలం ముక్కు దగ్గర కళ్ళ దగ్గర మాత్రమే ఓపెన్ పెట్టారు, ఎందుకంటే ముఖం అంతా కొట్టుకుపోయింది, తల మీద బలమైన గాయం తగిలింది అని చెప్పని అంటాడు. దాంతో ఇక అవునా అలాగా అంటూ ఉండగానే ఈలోపు లోపలున్న పేషెంట్కి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతూ ఉంటే ఆయనకి సీరియస్గా ఉన్నట్టుంది. నర్స్ నర్స్ అని చెప్పి పిలుస్తాడు. అలా పిలిచేసరికి నర్స్ వస్తుంది. లోపల పేషెంట్ కండిషన్ అంటూ ఉంటే thanks sir, ఆయనకి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి అంటూ ఆ అమ్మాయి మలేషియాలో మాట్లాడి వెళ్ళిపోతుంది. ఏమంటుంది అని చెప్పని అంటే అతనికి ఏదో జరిగింది అంటే ఆయనకి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి, పిలిచారు, మంచి పని చేశారు అంది. ఏం జరుగుతుందో ఏంటో అంటూ ఉంటాడు ఆయన కూడా. రోహిణి ఇదంతా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆయన్ని కేవలం సహాయం అడిగితే నా జీవితాన్ని నిలబెట్టేస్తున్నారు అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు ఆ నర్సు లోపలికి వెళ్ళి కాసేపటికి బయటకు వచ్చి we are sorry sir, he is no more అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్కి విషయం చెప్పేసరికి డాక్టర్ కూడా వచ్చి చూసి అదే విషయాన్ని కన్ఫర్మ్ చేసేస్తాడు. అందులోనూ ఆయన అతనికి ఫ్రెండ్ కావడంతో ఇంకా కొంచెం ఎక్కువగానే చెప్తాడు. వాళ్ళు చెప్పిందంతా కూడా ట్రాన్స్లేట్ చేసి ఇక ఇక్కడ ఆయన వీళ్ళకి తెలుగులో చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి అంటే ఏమైంది అత్తయ్య, నేను మీకు ఫోన్ ఇచ్చేసి లోపలికి వెళ్ళాను, మా నాన్న నా కండిషన్లో నేను చూడలేను, అందుకే వెళ్ళిపోయాను అంటే మీ నాన్న అంటూ ఉంటుంది. మా నాన్న ఏమైంది అత్తయ్య మా నాన్నకి అని చెప్పని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ప్రభావతి మీ నాన్న చనిపోయారంట రోహిణి అంటుంది. షాక్ అయిపోయినట్టుగా రోహిణి అలా కుప్పకూలిపోతుంది. రోహిణి రోహిణి అంటూ మనోజ్ దగ్గరికి వెళ్తాడు. ఇలా మొత్తానికైతే అక్కడ కాల్ కట్ అవుతుంది, ఇక్కడ నాటకం షురు అవుతుంది. ఇక రోహిణి జీవించేస్తుంది పాత్రలో చాలా చక్కగా, మొత్తం అందరూ కూడా నమ్మేస్తారు. అయ్యో పుస్తెల తాడు ఫంక్షన్కి చక్కగా తాడు తీసుకురావాలి అనుకున్నారట అనగానే, అవునత్తయ్య ఉదయం మీరు 2 రోజుల క్రితం మీరు చెప్పారు కదా, అందుకే అక్కడికి ఫోన్ చేసి అంకుల్కి చెప్పాను. అంకుల్ ఆయనతోటి ఆ విషయం గురించే గట్టిగా మాట్లాడారట. కొన్ని కొన్ని నువ్వు చేయాల్సింది ఉన్నాయి చెయ్యి అని చెప్పి రాత్రి ఈ విషయాలన్నీ నాకు చెప్పారు. సరే అయితే పుస్తల తాడు కొంటాను, 5 కాసుల్లో తాడు కొని ఆ అబ్బాయికి కూడా చైను ఉంగరం అన్నీ కొని పంపిస్తాను అని చెప్పి అన్నారట. మార్నింగ్ అవి తీసుకురావడానికి వెళ్ళినప్పుడే ఈ యాక్సిడెంట్ జరిగి ఉంటుంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి రోహిణి దగ్గరకు వచ్చి బాధపడకు రోహిణి బాధపడకు అంటూ ఉంటుంది. ఇక మనోజ్ రోహిణిని బాగా కన్సర్న్ చేస్తాడు, జాగ్రత్తగా చూసుకోవడం మొదలు పెడతాడు. ఈలోపు శృతి నల్లపూసల ఫంక్షన్ రానే వస్తుంది. ఇక ఆ ఫంక్షన్లో ఏం చేస్తుంది, చచ్చినట్టు ప్రభావతి తాడు చేయించి రోహిణి మెళ్ళో కూడా వేస్తుంది. ఇక ఆ ఫంక్షన్ అయిపోతుంది. అందరూ కూడా నల్లపూసల ఫంక్షన్ అయిపోయింది అనిపించుకునే టైంలో ఇక శృతి వాళ్ళ అమ్మ పెట్టిన గొడవ వల్ల బాలు రెచ్చిపోవాలి అని చెప్పని అనుకుంటుంది. కానీ బాలు మీనా ఇన్స్ట్రక్షన్స్ వల్ల చాలా స్టబర్న్గా ఉంటాడు, బ్యాలెన్స్డ్గా ఆ నల్లపూసల ఫంక్షన్ మొత్తాన్ని కూడా చాలా చక్కగా కంప్లీట్ చేసి పూర్తి చేసి రవిని శృతిని ఇంటికి తీసుకొస్తాడు. ఇకప్పుడు శృతి వాళ్ళ అమ్మ అయితే అనుకున్న ప్లాన్ మొత్తం ఫెయిల్ అయింది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బాలు కిరాయికి వెళ్తాడు. ఒక రోజున ఆర్టిస్టులందరూ కూడా కిరాయికి కార్లు మాట్లాడుకుంటారు. బాలు వాళ్ళ స్టాండ్లో ఉన్న కార్లన్నీ కూడా కిరాయికి వెళ్తాయి. అయితే బాలు వాళ్ళ కారులో ముగ్గురు ఎక్కుతారు. ఇంకొకరిని మధ్యలో పికప్ చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. సరే అయితే అంటాడు బాలు. ఇక అతని కోసం అని చెప్పి మార్కెట్ దగ్గరికి వెళ్తూ ఉంటే, అదేంటండి ఆర్టిస్ట్ని పికప్ చేసుకోవాలని మార్కెట్కి తీసుకొస్తున్నారు అంటాడు బాలు. హా, అతను ఉండేది ఇక్కడే, అతనిది మటన్ కొట్టు. ఆయనకి వేషాలంటే పిచ్చి, ఏ వేషమైనా సరే పొగిడితే చాలు వేసేస్తూ ఉంటాడు. అందుకే అతన్ని తీసుకెళ్తున్నాం, బాగా జీవిస్తాడు అని చెప్పని అంటారు. ఓ అలాగా అంటూ బాలు వెళ్తాడు. ఇక తీరా వెళ్లేసరికి మటన్ కొట్టు మాణిక్యం షాప్ ముందే కారు ఆపుతారు. ఇక్కడే ఉంటాడు, పిలుచుకొస్తాం కూర్చో ఉండండి అనేసి చెప్పి లోపలున్న ఒకతను వెళ్తాడు. వెళ్ళేసరికి మాణిక్యం బ్యాగ్ అది సర్దుకుని రెడీగా ఉంటాడు. మాణిక్యాన్ని చూసి బాలు వెంటనే తన ముఖానికి కర్చీఫ్ కట్టేసుకుంటాడు. మాణిక్యం అయితే ఇక వచ్చి కారులో కూర్చుంటాడు. కారు చాలా బాగుంది, మొత్తానికి మంచి వేషమే దొరికింది, చాన్నాళ్ళ నుంచి వెయిటింగ్ ఇలాంటి దానికోసం అని చెప్పని అంటూ ఉంటే, మీరు ఏ వేషమైనా వేస్తారా సార్ అని చెప్పని అడుగుతాడు బాలు.
ఎలాంటి వేషమైనా వేస్తాను. అంతెందుకు, మొన్న ఈ మధ్యన రాజమౌళి గారిది ఆడిషన్ ఒకటి జరిగింది ఒక పల్లెటూరులో. మలేషియా మామయ్యగా వేషం వేస్తే సూపర్గా రక్తి కట్టింది. కాకపోతే మధ్యలోనే సెలెక్ట్ అయ్యానని చెప్పేసి మా ఆవిడకి యాక్సిడెంట్ అయిందంటూ నన్ను అక్కడి నుంచి తప్పించారు. కాకపోతే కాల్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నాను అంటూ తను వేసిన వేషం గురించి చెప్పేస్తాడు. సో ఇదంతా నాటకమని అర్థం చేసుకున్న బాలు ఇక వెంటనే వీళ్ళందరినీ దింపేశాక ఈయన్ని నేను స్పెషల్గా తీసుకొచ్చి దింపుతాను, మీరు కంగారు పడకండి అంటే సరేనండి అని వాళ్ళు వెళ్ళిపోతారు. అదేంటి నన్ను ఇక్కడ దిగనివ్వకుండా నువ్వెందుకు నన్ను ఎక్కడో తీసుకెళ్తున్నావు, నేను ఇక్కడ దిగి లోపలికి వెళ్ళాలి అని చెప్పని అంటూ ఉంటాడు. వెళ్దురు గాని, నేను వద్దంటలేదుగా, మధ్యలో ఒక చిన్న పనుంది అది చూసుకుని వెళ్దురు గాని అంటూ ఇక బాలు అయితే కారు స్ట్రైట్గా ఇంటి దగ్గరికి పోనిస్తాడు. ఇదేంటి ఇదెవరిల్లు అంటే ఒక్క 10 నిమిషాలు బాబాయ్ వచ్చేస్తాను అంటూ బాలు లోపలికి వెళ్ళి 2 నిమిషాల్లోనే బయటకు వస్తాడు. రండి బాబాయ్ కొంచెం టీ తాగేసి వెళ్దురు గాని అంటాడు. ఎందుకు స్పెషల్గా నాకు ఈ ట్రీట్మెంట్ అని చెప్పనంటే మీలాంటి యాక్టర్స్ అంటే నాకు చాలా గౌరవం అని చెప్పని అంటాడు. ముఖానికి ఆ గుడ్డ మాత్రం ఎందుకు అలా అడ్డంగా కట్టుకున్నావు అని చెప్పని అంటాడు. లేదులేండి బాబాయ్, మీలాంటి పెద్దల్ని డైరెక్ట్గా చూసేంత ధైర్యమా నాకు, అందుకోసం రండి అని చెప్పి ఇక మాణిక్యాన్ని ఇంట్లోకి తీసుకెళ్తాడు బాలు. ఇంట్లో ఉన్న ఒక్కొక్కరిని చూసి మాణిక్యం షాక్ అయి బయటికి పారిపోబోతుంటే పోదా ఎక్కడికి అంటూ గుమ్మంలోనే నుంచున్న బాలు లోపలికి తోస్తాడు. రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అంతా సద్దుమణిగింది, అంతా క్లియర్ అయింది అని చెప్పని అనుకునే లోపు ఇలా జరుగుతోంది అనుకుంటూ ఇక చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్నటువంటి రోహిణి వంక బాలు చాలా సీరియస్గా చూస్తాడు. నిజాన్ని నిజంగా ఒప్పుకుంటే క్షమించే ఇల్లిది, కానీ అబద్ధాన్ని నిజం చేయటం కోసం 100 అబద్ధాలు ఆడితే అస్సలు ఊరుకోదు మా ప్రభావతమ్మ అని చెప్పని అంటూ ఉంటే, ఇదేంట్రా మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మామయ్య వచ్చాడని చెప్పకుండా ఏదేదో చెప్తావేంటి అని చెప్పని అంటూ, యాండి మరిది గారు, అన్నయ్య గారు చనిపోయారు కదా, మీరు అక్కడ బిజినెస్ చూసుకుంటున్నారా, ఆస్తంతా ఆవిడ పేరు మీదే రాశారంట కదా, ఇప్పుడు ఆవిడ ఎలా ఉంది, ఏమైనా రోహిణికి ఇస్తానంటోందా అని మాట్లాడుతుంది. ఏ అన్నయ్య గారు చనిపోయారు, ఏ ఆస్తి అంటాడు ఇక మాణిక్యం. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అమ్మా నేను చెప్పింది నీకు అర్థం కాలా, వీడు నాటకాలు వేసుకునేవాడు, వీడిది అసలు మటన్ కొట్టు, అందుకే ఆ రోజున మేక మాంసం, బిర్యానీ, తలకాయి, కాళ్ళు అంటూ అన్ని రకాల ఉపోద్ఘాతాలు చెప్పాడు అని అంటూ ఉంటే ఇకప్పుడు మాణిక్యాన్ని నాలుగు పీకేసరికి జరిగింది మొత్తం చెప్పేస్తాడు. అది విన్నటువంటి ప్రభావతి షాక్ అయిపోతుంది. రోహిణి వంక చూస్తూ చాలా కోపంగా ఉంటుంది. ఇంకప్పుడు రోహిణి, అత్తయ్య ఈయన్ని మాత్రమే నాటకానికి పెట్టాను. కానీ మా నాన్న మలేషియాలో ఉన్నారన్నది నిజం, ఆయన చనిపోయారన్నది నిజమే అత్తయ్య. ప్లీజ్ దయచేసి మీరు నన్ను అపార్థం చేసుకోకండి, సీరియస్గా చూడకండి. మీరప్పుడు ఖచ్చితంగా రావాల్సిందే ఎవరో ఒకళ్ళు అనేసరికి ఏం చేయాలో అర్థం కాక ఆయన్ని నటించడానికి పిలిచాను. అంతే తప్ప నా తండ్రి మలేషియాలో చనిపోయిన మాట వాస్తవం. ఆయన రెండో పెళ్లి చేసుకోవటం వల్ల ఆయన భార్య మొత్తం ఆస్తంతా రాయించుకున్న మాట వాస్తవం. కావాలంటే మా అంకుల్కి మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి అని అంటూ ఉంటే, అవునమ్మా అంతే అయి ఉంటుంది. ఆ రోజంతా మలేషియా మనం చూసాం కదా, ఆ రోజు యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ నాన్నగారిని కూడా చూసాం కదా అనగానే, మనం ఏమన్నా ముఖం చూసామేంట్రా మనోజ్, అసలు వాళ్ళ నాన్న ముఖమే ఇంతవరకు మనకు తెలీదు. తండ్రి చనిపోతే కనీసం ఫోటో పెట్టి పూలదండేసి దండం కూడా పెట్టుకోలేదు ఈ మహాతల్లి అని చెప్పని అంటుంది. దాంతో రోహిణి ఇదేంట్రా దేవుడా ఇలా దొరికిపోతున్నాను అనుకుంటూ ఉండగానే, ఊరుకోండమ్మా, మలేషియా లేదు మన్ను లేదు, వీళ్ళు నాటకం ఆడమని చెప్పి ఈవిడ ఫ్రెండ్ వచ్చి అడిగారు, అందుకోసం నేను వచ్చి చేశాను. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, మలేషియాలో కూడా ఎవరూ లేరు ఈవిడికి, నాకు తెలిసినంత వరకు ఇదంతా నాటకమే, కేవలం పెళ్లి గురించి చేసింది అనుకుంటాను, నన్ను మాత్రం వదిలేండి మహాతల్లి అంటూ గబగబా మాణిక్యం పారిపోతాడు. ఇక ప్రభావతి అప్పటి నుంచి రోహిణి మీద డౌట్ పడుతూనే ఉంటుంది. బాలు అయితే రోహిణి ఆడుతున్న నాటకాలన్నింటినీ ఒక్కొక్కటిగా బయట పెట్టడం మొదలు పెడతాడు. ఇక రోహిణి పూర్తిగా ఇరుక్కుపోతున్నాను అనుకునే టైంలో మనోజ్కి నిజం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మరి రోహిణి నిజం చెప్తుందా లేక మరో డ్రామా ఏమైనా ఆడుతుందా? ప్రభావతిని ఎలా ఫేస్ చేస్తుంది, ఎలా ప్రభావతి మీద గెలుస్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.